నమో అన్న సినిమా గురించి మీరు ఆల్రెడీ తెలుసుకున్నారు, టీజర్ చూసారు, ట్రైలర్ చూసారు, అండ్ డైరెక్టర్ గారి స్పీచ్కి ఫ్యాన్ అయిపోయారు. అయితే ఈ సినిమాలో వీళ్ళ పర్ఫార్మెన్స్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నాకు యాక్టింగ్ రాదు కాబట్టి. యాంకర్గా నేను చేయాల్సింది ఏంటంటే ఈ సినిమా గురించి అడగాలి. నమో అంటే ఏంటి? నమో అంటే నరేంద్ర మోదీనా? నమో అంటే ఆధ్యాత్మికత సినిమానా? నమో అంటే ఏంటి అనేది కనుక్కోవాలి. కాకపోతే హాస్యం మాత్రం ట్రైలర్లో మనకు అర్థమైంది. దేవుడు కనిపించలేదు, మేబీ ప్రాబ్లం నుంచి దేవుడు వస్తాడా, లాస్ట్లో దేవుడి దగ్గరికి వెళ్తే ప్రాబ్లం బయటకు వస్తుందా, ఇలా చాలా డౌట్స్ ఉన్నాయి. నా బ్రెయిన్ ఎక్కువ వాడకుండా ఇక్కడ నలుగురు ఉన్నారనమాట. ఈ సినిమాని డైరెక్ట్ చేసిన డైరెక్టర్ ఆదిత్య రెడ్డి గారు, ఈ సినిమాలో యాక్ట్ చేసిన విశ్వాంత్ అండ్ విస్మయశ్రీ అండ్ అలాగే అనురూప్ అనమాట. అమ్మయ్య, కరెక్ట్గా చెప్పేసా పేర్లు.
వా, భలే చెప్పారు తెలుసా, తిరిపోయింది.
అది అదిరిపోయినందుకు కొట్టినట్లేదు, ఇంట్రో ఎక్కువైంది ఆపండి అన్నట్టు కొట్టు.
ఏ, భలే చెప్పారు నిజంగా.
Thank you so much. Yeah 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 అప్పుడప్పుడు అలాంటివి జరుగుతూ ఉంటాయి.
Monologue. It was like monologue.
ఇది నాకు కూడా తెలీదు, కొన్ని కొన్నిసార్లు అలా వస్తుంటుంది. Firstly congratulations.
Thank you అండి, thank you very much.
Okay, మీకు నర్వస్నెస్ ఉంది కదా ఇప్పుడు కూడా?
లైట్గా ఉందండి.
లైట్గా ఉంది. ఎలా పోవాలంటే టైం పడుతుందా? నైటే పెట్టుకున్నామండి ఇంటర్వ్యూ, మీలోనే ఇంకో మనిషి వస్తాడని. యాక్చువల్లీ because మీరు మార్నింగ్ ఒకలా ఉంటారు, నైట్ ఒకలా ఉంటారు అని చాలా పబ్లిసిటీ చేశారు మీ మీ యాక్టర్స్.
ఓకే, అవునండి అవునండి
ఏంటండి అసలు అసలు ఫస్ట్ నేను నమో గురించి కంటే నాకు ఇది క్యూరియాసిటీ ఎక్కువ ఉంది.
అవును.
మార్నింగ్ ఎలా ఉంటారు మీరు, నైట్ ఎలా ఉంటారు మీరు?
అంటే యాక్చువల్లీ అంటే దానికి ఆన్సర్ మన ఈ సినిమా ఓటీటీలోకి వచ్చాక అర్థమైద్దండి. ఎందుకంటే ఆ లోపల మనం రివీల్ చేస్తే అది కరెక్ట్ ఉండదేమో అని నా ఫీలింగ్ అండి. యా,
దీనికి ఓటీటీకి సంబంధం నాకు అర్థం కాలేదు.
అంటే ఆడియన్స్ ఈ మధ్య దేనికి కనెక్ట్ అవుతున్నారో ఆడియన్స్కే తెలియట్లేదండి యాక్చువల్లీ. సో ఏదో ఒకటి నైట్ అంటే ఎట్లుంటాడు వీడు, దాని మీద వాళ్ళు ఏమన్నా గ్రౌండ్ వర్క్ చేసుకొని అట్లా ఏమన్నా అయిద్దేమో అని, అది వైరల్ అయిద్దేమో అని వీళ్ళు అన్నారేమో అని నా ఫీలింగ్ అండి.
ఓకే, నేను ఏదో క్వశ్చన్ అడిగాను, ఆయన ఏదో ఆన్సర్ చెప్పారు. క్వశ్చన్ ఏదో మర్చిపోయినట్టు అనిపించింది నాకు. బట్ నేను ఇంకో క్వశ్చన్ డైరెక్ట్ విశ్వాంత్ని అడుగుదాం అనుకుంటున్నాను. విశ్వాంత్, నమో అంటే ఏంటి విశ్వాంత్?
నమో
టైటిల్ కాన్సెప్ట్ సంబంధం ఉందా లేదా?
డెఫినెట్లీ అండి. Namo is a very big name. Narendra Modi, Om Namo Venkatesaya.
అది నేను ఆల్రెడీ ఇంట్రోలో చెప్పాను, మీరు కొత్తగా చెప్పండి కదా.
అదే అంటే నమో అంటే నగేష్ మోహన్, ఇట్లా కూడా తీసుకోవచ్చు.
ఓ, ఇలా పెట్టారా? పేర్లతో వస్తుందా ఇక్కడ సంబంధం? అంత పెద్ద పెద్ద పేర్లకి ఈ పేర్లను కలిపారనమాట మీరు, మామూలుగా కాదు.
ఆ, అంటే అదే మా పేరుకే మోడీ గారు అలా పెట్టుకున్నారు
ఓకే, మీ పేరును చూసి ఆయన ఆల్రెడీ అన్నేళ్ల క్రితం ఆయన పెట్టేసుకున్నారు.
నమో అని. ఆ,
ఓకే, ముందు చూపు ఆయనకి నిజంగా విజన్ చాలా బాగుంటుందంటే తెలుసు, ఇప్పుడు అర్థమైంది.
అందుకే కదండి ఇండియాని ఇంత లీడ్ చేస్తున్నారు.
ప్రధానమంత్రి గారి మీద మనం you know అలాంటివన్నీ వేయకూడదు, పిఎం గారి మీద కామెంట్స్. సో అది ఇది ఎడిట్ చేసుకుంటారు ఎలాగో నాకు తెలుసు. సో విశ్వాంత్, మీలో ఒక ఆయనలోనే కాదు మీలో కూడా ఒక వేరే వ్యక్తి ఉన్నారని అర్థమైంది. అంటే కెమెరా పెట్టగానే చాలా రెండు చేతులు దగ్గరకు వచ్చి దానికంటే ముందు సెటైల్ మీద సెటైల్ పడుతూ, ఏంటిది కెమెరా ముందు కెమెరా వెనుక విశ్వాంత్?
నేను జనరల్గా కొంచెం I'm very shy అండి. Generally I'm introverted shy kid growing up also all my age.
Okay, కొంచెం బిలీవబుల్గా లేదు కానీ బట్ యా
So దాని నుంచి బయటకు రావడానికి I think I chose acting.
So that action to cut మధ్యలో నాలా ఉండక్కర్లేదు, ఇంకోలా ఉండొచ్చు, ఓపెన్గా ఉండొచ్చు.
ఓకే,
ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ అడిగినప్పుడు I need not be myself, I can tell about my film, about my character. నేను సో ఆ జోన్లో వెళ్ళిపోవచ్చు. సో అది ఎక్కువ కిక్కేస్తుంది నాకు.
రైట్.
సో అందుకు అదర్వైజ్ I'm very secluded, మాట్లాడలేను.
పంచ్లే వేస్తారట మీరు, మాటలు తక్కువ, యాక్చువల్లీ సెటైర్లు ఎక్కువ అందరి మీద అని విన్నాను నేను.
లేదు లేదండి, అబద్ధాలు విన్నారు మీరు, ఆరోపణలు అండి.
అన్ని ఆరోపణలే అంటారా? ప్రూవ్ చేయడానికి వాళ్ళంత శక్తి లేదంటారా వాళ్ళ దగ్గర? చూద్దాం, కనుక్కుందాం అలాంటిది. సో లైన్లోనే వద్దాము, యాక్చువల్లీ విస్మయ్ దగ్గర ఆగుదాము. విస్మయ్, ఏంటి మీరు ఓన్లీ రెడ్ని వదలరా ఈ సినిమా అయ్యేంత వరకు?
<clears throat>
అస్సలు.
ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో మీరు పింక్లో వచ్చారు, ఆల్మోస్ట్ రెడ్లా కనిపిస్తుంది అది కెమెరా అటు ఇటు అయితే కూడా.
అవును.
సో ఇది ఇప్పుడు రెడ్లోనే వచ్చారు, ఏంటిది మీకు ఈ కలర్కి?
అంటే సార్ క్యారెక్టర్ అంత బాగా చెప్పారనమాట. సో నేను కూడా క్యారెక్టర్కి అంత బాగా అటాచ్ అయిపోయాను.
Okay, she's danger.
Danger. Yeah.
Okay, dangerous actors అంటున్నారు, అంత బాగా మీరు యాక్ట్ చేస్తారని.
Yeah.
ఏదో అందరి సపోర్ట్ అండ్ అందరి కోఆపరేషన్ తోటి.
బట్ ఆ లుక్ అయితే చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది, ఈ లుక్ మనం చూడడానికి దొరుకుతుంది.
యాహ్!
అది న్యాచురల్ లుక్ అండి. అది ఇంట్లో అది అలాగే ఉంటుంది.
యాహ్!
ఇలా
అవును. అంటే మరీ అంత బ్రౌన్ కలర్ మేకప్ వేయరు. బట్ యాహ్! అలానే ఉంటాం మాక్సిమం.
ఓకే,
ఇంట్లో వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నప్పుడు అన్నీ అలాగే ఉంటాయి, సేమ్ ఎక్స్ప్రెషన్.
వాళ్ళ ఇంట్లోకి మీరెప్పుడు తొంగి చూసారు?
చూడలేని తెలిస్తే కదా, ఆవిడ పనులాడు అలాగే చేసుకుంటాం కదా.
మరి మీకు మరీ ఇంట్రెస్ట్ ఎక్కువ అలానే ఉంటుంది మరి. So yeah, but different look and అడవిలో షూట్.
yeah! అవును.
ఫస్ట్ అయితే ఈ క్వశ్చన్ అడగాలి డెఫినెట్గా, ఎందుకంటే అమ్మాయిలకి కొంచెం కంఫర్ట్, because change changing ఎక్కువ స్పేస్ ఇవ్వలేదు, అవసరం లేదు, అందుకే అడవిలో పెట్టారండి.
హ్మ్.
అ- అసలు చేంజింగ్ ప్రాబ్లమే లేదు కదా. కాకపోతే వాష్రూమ్స్ కానీ లేకపోతే రెస్ట్ రూమ్స్ యూజ్ చేయాలన్నా కొన్ని ఉంటాయి, you know ఆ నైట్స్ ఎన్ని ఎన్- ఎంత షూట్ ఉందనేది నాకు తెలీదు, బట్ ఎంతో కొంత ఇబ్బంది అయితే ఉండి ఉంటుంది.
అవును. అవును.
అండ్ ఫర్ you like ఏమైనా ఛాలెంజింగ్ పాయింట్స్ ఉన్నాయా దీంట్లో?
ఛాలెంజింగ్ అంటే first I'm very sensitive towards like మన my skin or me I'm very sensitive. నేను ఫారెస్ట్‌లో యాహ్!
చెప్పారు మీరు ఐలో విక్రమ్లా తయారయ్యారని ఒకసారి.
ఐలో విక్రమ్‌లా కాదు. But yeah! Allergy. So అలాంటివి ఫేస్ చేసాము. And yeah! Rest room and all, dress changing and ఆల్‌కి పెద్ద ప్రాబ్లమ్ అనిపించలేదు. Because మేము ఏదో టైమ్ షెడ్యూల్‌కి ఇలా ఇలా చెయ్యాలి అలా ఏం లేదు. Whenever I need or anyone need space to go you know take a break for like five minutes, ten minutes sir వాళ్ళు ఇచ్చేవారు. కానీ ప్రాబ్లమ్ ఒకటే ఏముండిందంటే మా సెట్ నుంచి రెస్ట్ రూమ్కి అయినా చేంజింగ్ రూమ్కి అయినా it was thirty minutes.
Okay,
అయినా సరే టీం మొత్తం వాళ్ళ టైం పక్కన పెట్టి okay this is important for her to use a rest room or this is important for them to take a break అనేసి అర్థం చేసుకొని కలిసి చేసాం ప్రాజెక్ట్.
రైట్, ఇంకా అది తప్పదు, that's nature's call, we can't stop.
yeah!
So దీని మీద డిస్కషన్.
కానీ ఇంకొకటి ఏంటంటే నా- ఒక్కరు వెళ్తే పక్కన వాళ్ళు కూడా వెళ్ళేవాళ్ళు అనమాట.
Nature's call అది.
లేదు సార్,
It's like అలా అలా ఉంటుంది. ఒకసారి వాటర్ ఇప్పుడు విశ్వాంత్ తాగుతుంటే నాకు కూడా తాగాలనిపిస్తుంది, లైక్ that, అలానే అది కూడా. సో యా, పర్లేదు, నేను ఆపుకోగలుగుతున్నాను దాహాన్ని.
హెల్పింగ్ నేచర్ ఎక్కువ.
సో మీరు ఏమంటారు, ఫస్ట్ ఈ ఫిలింకి వస్తుంటేనే కొత్తగా స్టార్ట్ చేస్తేనే లైక్ అలా కాదు, హండ్రెడ్ ఫిలిమ్స్ ఓల్డ్ యాక్టర్లా చేశారని డైరెక్టర్ ఆల్రెడీ కాంప్లిమెంట్ ఇవ్వడం జరిగింది. మీరు మాకు తెలియకుండా కన్నడ, మలయాళం, భోజ్పూరి ఇలాంటి సినిమాలు అన్న నటించి రావడం జరిగింది.
లేదు, డైరెక్ట్ ఇక్కడికి వచ్చా.
So for you first film definitely బోల్డ్ అనే ఎక్స్పీరియన్స్ ఇస్తుంది, బోల్డ్ అంతా నేర్పిస్తుంది.
yeah, చాలా యా
ఎవరు నేర్పించారు, ఏం ఎక్స్పీరియన్స్ ఇచ్చింది?
ఒక్కొక్కరు ఒకటి నేర్పించారు ఇక్కడ కూర్చున్న వాళ్ళు.
ఏది క్విక్గా చెప్పండి. విస్మయ దగ్గర నుంచి ఏం నేర్చుకున్నారు?
విస్మయ దగ్గర నుంచి టైంకి రావడం నేర్చుకున్నా.
రావడం.
యా, టైంకి రావడం.
ఓకే. విశ్వాంత్ రారా?
విశ్వంత్ భాయ్ విశ్వంత్ భాయ్ వస్తారు వస్తారు
ఓకే, అంటే అక్కడి నుంచి నేర్చుకు, జస్ట్ జనరల్ నాలెడ్జ్.
అంటే నేనేం చెప్పలేదు. విశ్వ యా టైంకి అతను కూడా టైంకి వస్తారు. ప్లస్ ఇంకా అందరితో ఎలా ఉండాలి, కొత్తగా వచ్చా కదా, so you know discipline and all. అది ఆయన రామ్ చరణ్ దగ్గర నేర్చుకున్నారు గారిని నేర్చుకున్నాను, ఆయన దగ్గర నేర్చుకున్నాను.
అక్కడ ఆర్సీ నుంచి వచ్చింది, ఇక్కడ మీకు.
యా యా అలా it's like you know and Aditya భయ్య గురించి అయితే, and yeah mostly I worked on the character with him.
ఓకే,
So అతనే అతన్ని చూసే కొంచెం ఇన్స్పైర్ అయ్యాను. లైక్ I said
అంటే ఏ టైంలో నేర్చుకున్నారని అడగాలి. డేలో ఏం నేర్చుకున్నారు, నైట్లో? You only revealed it కదా మీరే, because
day I know, but day night అంటే అది వేరే అండి. ఎట్లా అంటే నైట్ కొంచెం పొద్దునంతా వర్క్ మోడ్లో ఉంటారు కదా, నైట్ కొంచెం ఇంకా హిల్ చిల్ అనమాట. కొంచెం చిల్ అంటే లైక్ ఇంకా he'll be himself.
I know.
So that is what is Mohan.
ఎందుకు భయ్యా నాకు
అంటే చిల్ అంటే మీరు ఫారెస్ట్లో చేశారు కదా, అది నైట్ ఇంకా ఎక్కువ కోల్డ్ ఉంటుంది కదా అక్కడ, అది that's yeah
Chill అంటే చిల్. యా, చాలా చలేసింది అక్కడ నిజంగా.
Chill.
yeah that's chill.
Yeah, it's good.
ఈ క్వశ్చన్ చిల్ ఇంకా. So మీ మీరు అలాగే ఈ ఫిలిం నుంచి ఏం నేర్చుకున్నారు అడిగా.
ఈ ఫిలిం నుంచా? It's a good film అండి. లైక్ ఆ క్యారెక్టర్స్ కానీ, అండ్ సి ఇప్పుడు మనకి ఈ ఫిలింలో మీరు చూస్తే ఎక్కడ మీకు ఒక కాంక్రీట్ బ్లాక్ దొరకదు, ఏం దొరకదు, మొత్తం ఫారెస్ట్ ఉంటుంది, ఇక్కడ బిల్డింగ్స్ అనేది ఏమి ఉండదు. సో మేము అక్కడ ట్రావెల్ అయ్యాక మాకు తెలిసింది like nature is like very important. నీకు ఒక బ్రేక్ లాగా, గెట్ అవే లాగా, you know you just go and you think about so many things, ఈ రష్ నుంచి అలా బయటకి రావాలి అని. అండ్ మేము కూడా అలా ఇంకా ట్రిప్లు వేద్దామని ప్లాన్ వేసాము. లైక్ you know
almost మాకు ఈ సినిమా చేస్తున్నప్పుడు twenty five thirty days no phones,
yeah
Yeah, signal
ఎంత కంఫర్టబుల్.
అంటే సిగ్నల్స్ లేవు.
service service.
signals ఉండవు, ఫోన్లు ఉన్నా సిగ్నల్స్ ఉండవు.
Yeah,
So only thing night nine to nine thirty ఏదో ఎక్కడైతే ఉంటున్నామో అక్కడ వైఫై ఉండేది. ఇంట్లో వాళ్ళకి కానీ ఏదైనా ఓకే బతికే ఉన్నాను నేను, ఏం పర్లేదు అని చెప్పేవాళ్ళు. Otherwise no phone calls, brilliant ఉండేది.
నిజంగా నాకు ఇక్కడ బ్రిలియంట్ ఎవరు అనిపిస్తున్నారంటే డైరెక్టర్. బేసిక్గా మిమ్మల్ని ఇక్కడ సిటీలో పెట్టారనుకోండి, మీ కాల్స్ వల్ల బ్రేక్స్, మీ స్కెడ్యూల్స్ దొరకకపోవడం వల్ల బ్రేక్స్, మీరు మళ్ళీ ఒక్క ఐదు నిమిషాలు బ్లాక్ కాఫీ తాగొస్తా అంటే బ్రేక్స్.
చాలా తెలివైన వాళ్ళు.
అక్కడికి తీసుకెళ్తే ఏం ఉండదు, హ్యాపీగా సరెండర్ అంతే.
అవునండి.
కంప్లీట్గా సరెండర్ అయిపోయా రాధిక అన్నట్టు మీకు కంప్లీట్గా అంతేనండి.
అవునండి, అవును.
అదే దాంతో ఆలోచించి అలా కూడా కలిసి వచ్చిందని చెప్పాలా?
అలా అని కాదండి, యాక్చువల్గా ఈ సబ్జెక్ట్ రాసేటప్పుడు అంటే బేసిక్గా ఈ సిటీ బ్యాక్ డ్రాప్ సినిమాలు హండ్రెడ్కి నైంటీ ప్లస్ ఉంటాయి కదండి.
కరెక్ట్.
సో ఆ మొనాట్నెస్ బ్రేక్ చేద్దామని forest backdrop out and out రాశానండి సినిమా. సో మనకి ప్రతిదీ కొంచెం ఫ్రెష్నెస్ ఉంటుందండి సినిమాలో. కామెడీ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. అంటే బయట సినిమాల్లో అంటే వాటి గురించి మాట్లాడట్లేదు, పంచు పంచు ఈ కామెడీ కాకుండా సిచ్యువేషనల్ కామెడీ అట్లా అంటే ఆర్గానిక్గా ఫన్ జనరేట్ అవుతుందండి సినిమాలో.
కానీ ఫన్ ఆర్గానిక్గా జనరేట్ అవుతుంది ట్రైలర్ చూసినప్పుడు నాకు అర్థమైంది.
అవును
కానీ మీరు తీసుకున్న పాయింట్ చాలా పెద్దగా ఉంది, జింకని వేటాడడం అనేది. దానివల్ల చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎస్పెషల్లీ సల్మాన్ లైక్ ఇలా
అవునండి, అవును అవును
కమాల్ ఖాన్ లాగా.
ఖాన్సియా చాలామంది చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. అంత పెద్ద ప్రాబ్లమ్ మీరు ఇంత ఫన్నీ వేలో.
అవును. అంటే యాక్చువల్గా అంటే మా సినిమాలో కమాల్ ఖాన్ ఫేస్ చేశాడండి, సల్మాన్ ఖాన్ ఫేస్ చేయలేడు, అంత పెద్ద ప్రాబ్లం. సో మళ్ళీ దాని మీద పెద్ద స్క్రీన్ టైం ఉండదండి సినిమాలో. కాకపోతే ఆ చిన్న రేడియోలో వచ్చే ఒక చిన్న news అది it self ఒక క్యారెక్టర్ రేంజ్లో ఉంటుందండి దాని ఎఫెక్ట్.
ఓకే ఓకే వావ్.
అది అదండి.
సో విశ్వాంత్, మీరు ఇంతకుముందు మీకు యాక్టింగ్ కొత్త కాదు, ఫిలిమ్స్ కొత్త కాదు, బట్ దీంట్లో కొత్తదనం ఏం కనిపించింది when Aditya వచ్చి మీకు స్టోరీ చెప్పినప్పుడు? ఫర్ you like ఇందులో అదే ఇది యూఎస్బి ఆడియన్స్కి కనెక్ట్ అవ్వడానికి, ఇది న్యూ పాయింట్ ఆడియన్స్కి కనెక్ట్ అవ్వడానికి అనిపించింది ఏంటి?
నాకు ఆ, ఈ జాన్రా ఫ్రెష్గా అనిపించింది. జనరల్లీ మన వాళ్ళు మనం ఏం చేసినా వీల్ ఎండ్ అప్ కీపింగ్ కొంచెం కమర్షియల్ ఎలిమెంట్స్, లవ్ స్టోరీ ట్రాక్లోకి అలా వెళ్ళాలి రావాలి లేదా. కానీ ఈ జాన్రా ఇద్దరమే స్టిక్ అయ్యాం, నేను ఆడు ఇద్దరు ఉన్నాం, ఒక ఇద్దరు కుర్రోళ్ళు వాళ్ళు వెళ్తాం అనేది ఆ బడ్డీ ఫ్లిక్ అనే జాన్రకి స్టిక్ అయి ఉన్నాం, ఎక్కడా మారలేదు. సో అది నాకు బాగా పర్ఫెక్ట్ అనిపించింది. అంటే ఈ- ఇలాంటి యంగ్ కామెడీ ఎక్స్పెరిమెంట్లు మనమే చేయాలి ఇంకా at this age and at this point of my career in cinema. So అది బాగా నచ్చి I thought ఇది U S P. Second one energy of the characters నచ్చింది. ఇద్దరు కొంచెం energetic guys, so they can open up, they can ఏదైనా టక్మని చెప్పొచ్చు మనం. ఇదేమి మనం సినిమాటిక్గా లుక్ చూడండి అది చేయండి అండ్ we are not ఇన్ఫర్మేటివ్గా ఇవ్వట్లే ఆడియన్స్కి, కుల్లం కుల్లా ఇస్తున్నాం ఆడియన్స్. సో ఆ క్యారెక్టర్లో ఉన్న ఎనర్జీలు నచ్చినాయి.
రైట్. కాదు, ఇక్కడ మెన్షన్ చేసేది Vishwanth hero, definitely second hero అను అని చెప్పి మెన్షన్ చేస్తూ ఉన్నారు, కానీ ఒకటే హీరోయిన్ ఉన్నారు.
ఇంద ఇందాక ఎవరు మాట్లాడుతా హీరో హీరోయిన్ ఇంకో హీరోయిన్ అంటే నాకు ఎలా ఉండింది నాకు ఎలా ఉండిందంటే నేను ఆడు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ లాగా తిరిగాం మొత్తం సినిమా అంతా.
హీరోయిన్ అంటే బేసిక్గా ట్రైలర్లో చూస్తే మీ మధ్య కెమిస్ట్రీ చాలా బాగుంది
మా చాలా
చాలా బాగుంది.
అనిపించింది.
మంచి కెమిస్ట్రీ అది.
యా,
I love it also. నాకు అది
భయపడతారు యాక్చువల్ నేను లేట్గా వస్తున్నాను అంటే ఈవెంట్కి.
అర్థం కాలేదు.
ఆహా. అదే ఒకవేళ తను ఈవెంట్కి రాకపోయినా సరే మేము ఇద్దరం బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ లాగా సరిపెట్టేస్తాం.
యా,
ఆ ఫోటో ఆప్కి సరిపో
ఆ కంఫర్ట్ వచ్చింది మాకు. ఆ, నాకైతే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది కూడా అనురూప్తో ఇలా పట్టుకుని ఫోటో దిగి.
వినడానికి చాలా తేడాగా ఉంది విశ్వాంత్.
అది చాలా కాదండి,
అందుకే భయపడతారు.
Yeah,
ఫ్రెండ్షిప్ అంతే.
ఫ్రెండ్షిప్ అది, అది బ్రోహుడ్
బ్రో కోడ్.
we are just friends అంటున్నారా మీరు కూడా?
బ్రో అంతే బ్రో.
Crazy crazy. But yeah, నిజంగానే ఆ- ఆ కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయిందని అనిపించింది ఇద్దరు ఫ్రెండ్స్ మధ్యలో. చాలా ఫ్రెండ్షిప్ మీద సినిమాలు వచ్చి ఉంటాయి, but college friends you know different different kind of films వచ్చాయి.
అవును, గ్రూప్స్లో వచ్చినాయి కానీ ఒక ఇద్దరు గురించి రాలా.
యా, ఇద్దరే ఫ్రెండ్స్ ఉండి, అది కూడా ఒక ఫ్రెండ్ మరీ నాటీగా ఉండి, రియల్ లైఫ్లో కూడా అను చాలా not naughty అనిపించింది.
ఆ, చాలా అండి.
యా.
అన్- నాకు తెలుసు సార్.
చాలా అంటే ఏ రకమైన ఇబ్బందులు పడ్డా పడ్డారు మీరు రియల్ లైఫ్లో ఈ shooting during during this shooting?
I I think ఈ షూట్ అయినప్పుడు తర్వాత నా లైఫ్లో ఎవడో ఒకటి రాత్రి రెండింటికి ఫోన్ చేసి, భయ్యా ఏం చేస్తున్నావు భయ్యా, ఏం లేదురా రెండింటికి ఏం చేస్తున్నాను, సరే ఫ్రీయా అయితే కలుద్దాం అంటాడు.
రెండు
సో అంత కంఫర్ట్ లెవెల్లో వచ్చిన క్లోజెస్ట్ ఫ్రెండ్ నాకు ఈడయ్యాడు చాలా రోజులు.
రెండింటి వరకు మీరేం చేస్తున్నారు పడుకోకుండా?
రెండింటికి ఎప్పుడు రాలేదు, రెండింటికి వచ్చిందా?
అలా రెండింటికి వెళ్ళాం ఇంటి నుంచి. అది
జస్ట్ చెక్ ఆన్ him, ఇంకా కొంచెం బ్యూటీ స్లీప్ అదంతా ఉండాలి కదా, so I care lot about him. Yeah,
వామ్మో, ఇది నిజంగా వేరేలాగే సౌండ్ చేస్తుంది నాకు ఇంకా. ఓకే, ఇది నమో సినిమా. ఓకే, ఏం జరుగుతుంది మీ ఇద్దరి మధ్యన?
లేదండి, కంప్లీట్లీ మేము
ఓకే, అదే వద్దులేదు, ఇప్పుడు మీరు అలాంటి స్టేట్మెంట్స్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు.
నువ్వు చెప్పు
ఎదురుగా మీ మధ్యలో ఉన్నారు కదా, మీరేదన్నా చెప్పండి.
నాకు సంబంధం లేదు.
సో ఇంతకీ మీ కెమిస్ట్రీ ఆయనతో బాగా వర్కౌట్ అవుతుందా, ఆ- ఆయనతో బాగా వర్కౌట్ అవుతుందా? ఎలా చూడడానికి దొరుకుతుంది స్క్రీన్ మీద?
అంటే మంచి క్లారిటీతో ఉన్న క్యారెక్టర్ నాది.
ఏ-
సో మూవీ చూస్తేనే అర్థమవుతుంది అనుకుంటే ఎవరితో బాగా
మ్హూ.
అమ్మాయిలందరూ దొంగలండి.
వర్కౌట్ అవుతుంది.
ఏ, ఏంటిది, ఎంత మీ మెజారిటీ ఇక్కడ ముగ్గురుంటే మాత్రం మీరు
అంటే మరీ అంత హర్ట్ అవుతారు అనుకోలేదు, నేను క్యాజువల్గా చెప్పానండి సినిమాల
చాలా హర్ట్ అయ్యాను.
అదే కదా,
గురించి అన్నట్లు. సో అలాగా మన they'll steal our hearts లాస్ట్కి.
they steal your heart అన్నట్టు. Yeah, I'm there to support you.
పక్కన నీలాంటి ఉంటే ఐఫోన్ కూడా నోకియా అయిపోద్ది.
అందుకే మీరు అంత క్లారి అందుకే అమ్మాయిలందరూ అంత క్లారిటీగా ఉంటారు.
ఓకే, దొంగలు కాబట్టి క్లారిటీగా ఉంటారు.
సో చాలా క్లారిటీగా ఉంటారు.
ఓకే, దీని మీద స్పందించాలి వెంటనే విషయం మీరు.
ఆదిత్య గారు చెప్పండి సార్.
ఆయన అమ్మాయిలు కదా, ఆయన ఆయన చెప్పమంటే ఆయన ప్రస్తుతానికి నా క్వశ్చన్ వచ్చే వరకు నేను మాట్లాడంటారు.
ఇది ఇది కొంచెం చెప్పకుంటేనే బెస్ట్ ఏమో విస్మయ.
యా, బట్ యా, రోల్ గురించి మాట్లాడదాం. You already done a few films అనమాట బిఫోర్ చెప్పిండే. అండ్ సేమ్ డిఓపి గారు కాంబినేషన్ ఏంటి, ఈ Combination కూడా డైరెక్టర్ గారు కాంబినేషన్ కూడా కంటిన్యూ అవుతుందా?
Rahul sir. Yes of course.
Part two ఉందా నమోకే?
చూడాలండి, నమో part two ఉండొచ్చండి, చెప్పలేము.
That is the idea.
Yeah,
lead వదిలారా ఏమైనా?
లీడ్ ఉందండి, లీడ్ ఉందండి.
నిజంగా లీడ్ ఉంది. ఓకే, ఎందుకు ఇది పా పార్ట్ టూ ఇది నడుస్తుంది కాబట్టా, లేకపోతే నిజంగానే డిమాండ్?
ట్రెండ్ అని కాదు కానీ అంటే దీనికి ఆర్గానిక్గానే లీడ్ ఉందండి, కానీ అది ఎలా చేస్తాం ఏంటనేది చూడాలండి ఫ్యూచర్లో.
నల్లమల్లలోనే జరుగుతుందా, అది ఇంకో ఫారెస్ట్కి ఏమైనా వెళ్తుందా?
ఇంకో ఫారెస్ట్కి వెళ్ళే ఛాన్స్ ఉందండి.
jail కూడా
కాకపోతే
ఫారెస్ట్లో చుట్టూనే తింపుదాం అనుకుంటున్నారు మీరు అంతే.
వెళ్ళే ఛాన్స్, డెజర్ట్,
Desert కూడా dessert కూడా వెళ్ళొచ్చు.
Desert అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు.
జైలు అవ్వచ్చు.
నో కసోల్.
కాకపోతే యూనిఫామ్ ఎవ్రీథింగ్ మారిపోయిందండి. ఇప్పుడు ఆ కాస్ట్యూమ్స్ ఆ ప్యాటర్న్ అదంతా మారిపోయిందండి. దానికి ఇంకో కాస్ట్యూమ్ యాడ్ అయ్యిద్ది, ఇంకో ట్రైబ్ గ్రూప్ యాడ్ అయిద్దండి దానికి.
కాస్ట్యూమ్ ఓకే, వీళ్ళే ఉంటారా ఉండరా? పాపం తను కంటిన్యూ అవుతుందని చెప్పాను, ఆయన నవ్వుతున్నారు, నాకేదో కొంచెం తేడాగా అనిపిస్తుంది విస్మయ్.
ఓ యా, ట్రైబ్.
విస్మయం ఉంటుందా ఉండదని ఇప్పుడు చెప్పలేనండి.
విస్మయనా?
యా,
ఏముంటాం.
ఒక ప్రాజెక్ట్.
విస్మయ ఓకే ఓకే మేము ఉంటాం అంటాం వెంటనే, లేకపోయినా పర్వాలేదు విస్మయ అన్నట్టు ఇమ్మీడియట్గా ఈ రియాక్టెడ్ అనమాట. సూపర్. బట్ ఈ ఫిలిం మ్యూజిక్ కూడా నాకు చాలా చాలా బాగా అనిపించింది. And photography especially like when you go to the ఆ న్యాచురల్ ఆ గ్రీనరీ షూట్ చేసేటప్పుడు అండ్ వీళ్ళ ఫ్లే ఫేసెస్ కూడా అక్కడ ఎండలకి తట్టుకోవడం కష్టం. బ్యూటీ స్లీప్లో అలాంటివి ఎన్ని ఉన్నా కూడా అక్కడ టైర్డ్ అయిపోతూ ఉంటారు. బట్ ఫస్ట్ డిఓపి గురించి మాట్లాడే రాహుల్ అండ్ అలాగే క్రాంతి గురించి. So what you say?
D O P గారు the best. ఎలా అంటే తను మా అందరికంటే ఒక వన్ అవర్ ముందే వెళ్ళేవాడండి సెట్లోకి. వెళ్ళి అప్పుడప్పుడు మేము కొంచెం లేట్ అయితే మాకు ఫోన్ చేసి తను ఎక్కడున్నారు రండి అర్జెంటుగా అంటే తనంత డెడికేటెడ్ అండి.
ఓకే
సో మళ్ళీ సీలేరులో మన ఫోర్ థర్టీ ఆ టైంలో లైట్ డల్ అయిపోతుందండి.
okay
అదొక కొంచెం ప్రాబ్లం ఉంటుంది ఫారెస్ట్ ఏరియాస్లో. సో కొంచెం ఒక పది నిమిషాలు అటు ఇటు అయినా కూడా తన డిసిప్లిన్, తన డెడికేషన్ అండ్ తన హార్డ్ వర్క్, మన ఏ షాట్ చెప్పినా మనకున్న ఎక్విప్మెంట్లో తను నో అని చెప్పడండి.
ఓకే
సో ఫెంటాస్టిక్ డిఓపి అండి.
ఓకే అండ్ మ్యూజిక్ పరానికి వస్తే మ్యూజిక్ లైక్ నేను ఏదైతే మీది మేకింగ్ వీడియో ప్లే అయిందో దానికి నేను ఆ ట్యూన్ వినడం జరిగింది. సో క్రాంతి ఆచార్య.
యా, డెఫినెట్లీ అండి. క్రాంతి అని is a very new talent, but is not new to us. మాకు ఆదిత్యకి హీస్ బీన్ ఎప్పటి నుంచో తెలుసు. I think he's great talent అండి. నేను ఈ నేను ఈ పార్ట్ రిలీజ్ కన్నా ముందు జనరలీ మనకు ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, మన సినిమాలు అందరికీ వినిపించాలి అని. అలా నా నా ఫిల్మ్ ఫ్రాటర్నిటీ ఫ్రెండ్స్కి వీళ్ళందరికీ వినిపించాను. అందరికీ it was very catchy. తన ఇన్స్ట్రుమెంటేషన్ అది చాలా బాగుందని చెప్పి అనుకునేవాళ్ళు.
ఓకే,
సో సినిమాకి మాకు మేజర్గా కొంతమంది హీరోస్ ఉన్నారు అనుకున్నాం ఆల్ త్రూ our cinema. Director వాళ్ళ టీం ఉన్నారు, చైతన్య, మదన్ అని వీళ్ళందరూ. Then Rahul, my cameraman, who's been there as a friend నాకు అతను. మ్యూజిక్, ఆ తర్వాత అక్కడ వర్క్ చేసిన అందరూ, నేను మేము ఒక్క యాక్టర్స్ని చెప్పలే, అందరూ ఈ నలుగురు pillars. I think we made this film. So I want to thank everybody ఈరోజు, not just music and D O P, అందరూ.
lovely, అందరికీ పర్ఫెక్ట్. సో మీరు చెప్పండి, రీసెంట్ డేస్లో యాక్చువల్లీ ఒకప్పుడు అనేవాళ్ళం తెలుగు అమ్మాయిలు రావట్లేదని. లక్కీలీ రీసెంట్ డేస్లో తెలుగు అమ్మాయిలు మంచి సక్సెస్లతో వస్తున్నారు అనమాట ముందుకి. చైతన్య కానీ, సో వైష్ణవి చైతన్య కానీ, చాందిని కానీ, and you also. For you like what kind of films, అంటే మీకు ఎలాంటి ఫిలిమ్స్ ఇష్టం చేయడానికి, ఎలాంటి సినిమాలు ఇష్టం చూడడానికి?
Basically, I love watching every movie. అంటే కొంత బ్యాడ్ మూవీ, గుడ్ మూవీ అనేది ఏమి ఉండదు, because we're in the same art field. Like ఎంత కష్టపడతారో తెలుసు. బట్ క్యారెక్టరైజేషన్కి వస్తే, I like to do films which are connecting to people. అంటే లైక్ సాంగ్స్ లేకపోతే ఒక జస్ట్ పాసింగ్ క్లౌడ్ లాంటి క్యారెక్టర్ కాకుండా ఒక క్యారెక్టర్కి ఇంపాక్ట్ ఉండే లాంటి క్యారెక్టర్స్ చేయాలంటే I'm interested in.
Right. So Mohan కదా, సో మోహన్ అందరినీ తన ఫ్రెండ్ని ఇరకాటంలో పెడుతున్నానని అర్థమవుతుంది. ఒకవేళ పడిన ప్రాబ్లమ్ని పెద్ద సీరియస్గా తీసుకోవాలని అనుకోవట్లేదని అర్థమైంది. సో మోహన్ నుంచి మీరేం నేర్చుకున్నారు? మోహన్లో నచ్చిన క్వాలిటీ ఏంటి?
మోహన్లో లైక్ నచ్చిన క్వాలిటీ అంటే ఎంత ప్రెషర్ ఉన్నా, ఎంత ప్రాబ్లంలో ఉన్నా, ఏదున్నా లైఫ్లో చిల్ అవ్వాలి.
మోహన్ మీకు నచ్చాడు కదా, ఎందుకు నవ్వుతున్నారు మీరు?
నాకేదో ఒక జోక్ వచ్చిందండి.
చెప్పు చెప్పు పర్లేదు.
మోహన్ నుంచి మీరు ఏం నేర్చుకో, మందు ఎలా తాగకూడదో నేర్చుకున్నాడండి
తాకూడదు.
అంత భయంకరంగా తాగుతాడా మోహన్? అంత
మోహన్ నేను కాదు.
మోహన్ అనే క్యారెక్టరు.
మోహనే అన్నా నేను కూడా, మీరు అనలేదు.
Okay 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 okay
Okay
so yeah అట్లా ఏదన్నా లాస్ట్లో ఎనీ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదున్నా కూడా ఒక సేయింగ్ కూడా ఉంటుంది, life is a trip, never give up. Yeah that's what.
okay, give up అప్ప అది కూడా ఇవ్వద్దు అన్నట్టే కదా, రెండు ఏదైనా అది కూడా ఇస్తే మళ్ళీ ఫ్రెండ్స్ శత్రువుల్లో మారుతారమ్మా.
అది కూడా అది అది కూడా ప్రాబ్లమ్
విశ్వాంత్కి బాగా ఐడియా ఉన్నట్టుంది, అది తెలుస్తుంది.
బాగా
విశ్వాంత్ మీ తల ఊపడంతోనే అర్థమవుతుంది మాకు
ఎక్స్ప్రెషన్
సీరియస్.
అదే. అండ్ విశ్వాంత్ లైక్ మీ క్యారెక్టర్ నేమ్
నగేష్.
నగేష్. సో నగేష్లో మీకు నచ్చింది ఏంటి? అస్సలు ఇది మాత్రం ఉండొద్దు, ఇది మాత్రం నేను తీసుకొని క్యారెక్టర్ నుంచి అనుకునేదంటే అక్కడ తీసుకునేది అడిగాను అందుకని.
ఏం లేదండి, నగేష్ గాడు వాడు చాలా మంచోడండి, నాలా కాదు ఆడు. ఆడు ఆడి క్యారెక్టరు ఆడు అంతా ఆడు ఆడు ప్రాపర్ హీరో ఆడు రియల్ లైఫ్లో కూడా అలా ఉంటే సూపర్ మన.
ఇక్కడ రివర్స్ కాదు, మీ మీద మాకు ఎలాంటి అసలు రిమార్క్స్ లేవు, మీరే వేసుకుంటున్నారు రమ్మని ఇట్లా వెయ్యమని. ఓకే ఓకే నా మీద నన్ను
పోన్లేండి, ఏదో ఒకటి దిష్టి ఏదో ఒకటి దిష్టి ఉండాలి కదా, ఏదో ఒకటి దిష్టి ఉండాలి కదా.
ఓ అందుకని క్రియేట్ చేస్తున్నా ఇది కొంత బాగుంది ఇది.
But I think Nagesh character is a perfect character, is is more or less like me, very nice guy, very simple, happy guy.
Okay good, very nice. Okay so first cinema ఎన్ని రోజులు రాశారు, ఎన్ని రోజులు తీశారు, అండ్ ప్రశాంత్ గారు ఎంతవరకు దీనికి హెల్ప్ అయ్యారు? Because producer ముందుకు రావడం, బిలీవ్ చేయడం, డైరెక్టర్ తీస్తాడా లేదా అని బిలీవ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం.
అవునండి
సో ప్రొడ్యూసర్కి అందుకే క్రెడిట్ ఇవ్వాలి, ఎందుకంటే క్రెడిట్ అంతా వాళ్ళే ఇస్తారు కాబట్టి.
అవునండి అవును.
సో ప్రశాంత్ గారి గురించి అండ్ మీ స్ట్రగుల్ గురించి సినిమా పట్ల.
అంటే స్ట్రగుల్ అంటే లొకేషన్ స్కౌటింగ్ అప్పుడు చాలామంది హెల్ప్ చేశారండి మన సీనియర్ పీపుల్. సో అక్కడ ఉండి మనం ఒక టెన్ ట్వెల్వ్ డేస్, కొన్నిసార్లు వర్షం పడ్డప్పుడు <clears throat> roots break అవుతాయండి. సో దాని గురించి వెయిట్ చేసి, మళ్ళీ ఇది సీజనల్ సినిమా అండి, విశ్వంత్ గారికి కూడా thanks చెప్పాలి.
ఓకే ఓ
నాకు సెప్టెంబర్ టు నవంబర్ ఈ మధ్యలోనే the best greenery ఉంటుందండి.
ఓకే, లేకపోతే ఆ చెట్ల గ్రీనరీ పోతుంది కదా.
సో అవునండి. సో తన వేరే సినిమాలు కూడా పోస్ట్ పోన్ చేసుకుని నా సినిమాకు డేట్స్ అడ్జస్ట్ చేసి, మళ్ళీ ప్రశాంత్ గారు అంటే ఈ సినిమాకు ఎంత ఖర్చు పెట్టాలో అంత పెట్టారండి. అంటే ఇంకొక రూపాయి ఎక్స్ట్రా ఖర్చు పెట్టడానికి ఈ సినిమాకు స్కోప్ లేదు. సో ఉంటే ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టేవాళ్ళు వాళ్ళు. సో ఆయన the best అండి దాంట్లో.
అంటే ఎందుకు అలా లిమిట్? మీరు ఫస్ట్ అనుకున్నారా ఓకే ప్రొడ్యూసర్ని ఎక్కువగా మనం రిస్క్లో పెట్టొద్దు, కొంచెం బడ్జెట్లో అయ్యేది అండ్ ఒక డిఫరెంట్ కాంటెంట్తో రావాలని ఫిక్స్ అయ్యి వచ్చిందా ఈ సినిమా? దీని తర్వాత స్క్రిప్ట్స్ ఏమన్నా ఉండుంటాయి నాకు తెలిసి రెండు మూడు, ఇదే ఫస్ట్ తీసుకొచ్చుంటారు.
అంతే. అవునండి. అంటే ఫస్ట్ కొన్ని పెద్ద సినిమాలు ట్రై చేశానండి. సో అంటే అంత అమౌంట్ మనం ఇది ఇన్వెస్ట్ చేసే ప్రొడ్యూసర్స్ కూడా మనకు అవైలబుల్ ఉండాలి కదండి, మనం ట్రస్ట్ చేయాలి కదా.
కరెక్ట్.
సో అలా తగ్గించుకుంటూ ఈ సెటప్కి నాకు వర్కౌట్ అయింది అది.
సో మీరు భీమినేని గారి దగ్గర వర్క్ చేయడం జరిగింది, అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైనర్స్ ఆయన ఇవ్వడం జరిగింది ఇండస్ట్రీకి, అండ్ సూపర్ హిట్స్ ఇవ్వడం జరిగింది ఆయన.
అవును అవును అవును
సో ఆయన దగ్గర వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది? అండ్ హ్యూమర్తో పాటు ఒక ఎమోషన్ కూడా ఉంటుంది ఆయన దాంట్లో, ఒక మెసేజ్ కూడా ఉంటుంది ఫైనల్గా.
అవును.
సో ఈ సినిమాలో అలాంటివి ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అంటే అంటే దాని మీద మెయిన్ సినిమా ఉండదండి, బిట్ అండ్ పీసెస్గా అట్లాంటి చిన్న చిన్న అవి వస్తూ ఉంటాయండి మెసేజెస్. అదండి. అంటే భీమ్ భీమనేని గారి దగ్గర డిసిప్లిన్ నేర్చుకున్నానండి, పంక్చువాలిటీ.
ఓకే, ఆయన దగ్గర నుంచి ఏం నేర్చుకున్నారంటే ఏం చెప్తారు షార్ట్గా? ఓకే, రైట్.
ఆయన గురించి తెలుసు కదండి, మన సారే చెప్పారుగా, టైంకి వస్తాడు, మార్నింగ్ సెవెన్కి వస్తాడు, నైట్ ట్వెల్వ్ వరకు ఉంటాడు. సో అదే అండి.
సో ఆ డిసిప్లిన్ నేర్చుకున్నారన్నమాట.
అవునండి,
ఆ డిసిప్లిన్ ఈ సినిమాకి చాలా ఉపయోగపడింది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఇంతకుముందు డైరెక్టర్స్తో కూడా మేము వర్క్ చేయడం జరిగింది. సో ఈ డైరెక్టర్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి? కొంతమందిలో మనం అబ్జర్వ్ చేస్తాం కదా.
I think hard working nature అండి. Because మేము మేము ఉంటున్న సెటప్ అండ్ అదంతా అక్కడ మాకు అంత కంఫర్టబిలిటీ అదేం ఉండదు, అంత కంఫర్టబుల్ స్పేస్లో ఏం కాదు మేము ఉన్నాయి. బట్ ఆ ఉన్న కొంచెం కంఫర్ట్లోనే అందరం the way we bonded, ఆ కంఫర్ట్ ఎక్కువ మందితో రాదండి జనరల్లీ, అన్లెస్ అందరూ సేమ్ వైబ్లో ఉండి అందరూ సేమ్ ఫీల్ అవుతాయి towards the project. So I can see his hard work for that project. Same time he was balancing with us, మాతో కూడా అంతే అంతే ఆ కంఫర్ట్, ఆ స్ట్రెస్ ఏం చూపించకుండా he was being there. And పాపం very very honest honest people. And firstly I think ఈ సినిమా టీంలో ఉన్న ప్రతి ఒక్కరు are very very honest people,
Even నాకు ప్రొడ్యూసర్ గారు కూడా చాలా కామ్గా, ఆయన పేరులో ఉన్న ప్రశాంతత కనిపించింది ఆయనలో.
very genuine honest people. Generally we don't find much people like that.
Very genuine. ఆయన కూడా యాక్టర్ అంటగా, ఈ ఫిలింలో ఆయన కూడా చూడ్డానికి ఉంటుందా?
Yeah లేదండి, ఈ సినిమాలో నన్ను తొక్కేస్తారని చెప్పి పెట్టుకోలేదండి.
బట్ డైరెక్టర్ ఆల్రెడీ ఉన్నారు ఇందులో కదా యాక్టర్గా.
డైరెక్టర్ అన్నారు.
ఏంటంటే దానికి కారణం మీలో ఉన్న యాక్టర్ని కూడా బయట ఒకేసారి డైరెక్టర్ యాక్టర్ ఒకేసారి అరంగేట్రం చేయాలని ఫిక్స్ అయ్యారా మీరు?
అలా అలా ఏం లేదండి. ఆ రోజు హైదరాబాద్ నుంచి ఒక ఆర్టిస్ట్ రావాలండి యాక్చువల్ ఆ క్యారెక్టర్కి, కొన్ని కారణాల వల్ల రాలేకపోయాడు. సో నాకు ఆ ఆర్టిస్టు మళ్ళీ ఒక టూ త్రీ మంత్స్ వరకు లేడండి.
నాకెవరో డైరెక్టర్ సేమ్ ఆన్సర్ చెప్పినట్టు గుర్తొస్తుంది ఆ ఇంటర్వ్యూలో.
లేదండి లేదండి,
శ్రీకాంత్ అడ్డాల I think, ఏదో సినిమాకి ఆయన విలన్ రోల్ ఎందుకు చేశారంటే ఆ యాక్టర్ రాలేదు అందుకే నేను చేస్తాను అని చెప్పారు ఆయన.
అది పెద్ద కాపు సినిమా అయి ఉంటుందండి మీరు చెప్పేది.
పెద్ద కాపు అండి, కరెక్ట్?
ఓకే ఓకే,
యా, అదే సినిమాలో అండి ఆయన చేసింది.
అలా అని కాదండి, అంటే మళ్ళీ మనకు సీజన్ దాటిపోయిద్దని చెప్పి చేయాల్సి వచ్చిందండి.
కానీ డైరెక్టర్స్ యాక్టర్లు రాకపోతే చేసేస్తున్నారు అంటే కంఫర్టబుల్ యాక్టర్ ఆల్రెడీ ఉంటున్నాడు లోపల.
ఉన్నారు అందరు డైరెక్టర్లోని ఒక యాక్టర్ ఉన్నారు.
కరెక్ట్. డైరెక్టర్గా డైరెక్టర్గా అడగను, యాక్టర్గా ఎన్ని మార్క్స్ ఇస్తారు ఆయనకి?
నేనైతే టెన్ అవుట్ ఆఫ్ టెన్ అండి. ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తాడు అంటే కామెడీ కూడా అంత సీరియస్గా చేయొచ్చు అనే విషయం అప్పుడే తెలుస్తుంది. చాలా సీరియస్ డైలాగ్ మనం నవ్వుతుంటాం అనమాట.
యా
పోకర్ ఫేస్తో చెప్తాడు, హైలైట్ అండి.
రైట్.
కుదిరితే చెప్పాలి అలాంటి డైలాగులు అవి మరి.
ఏదో ఒకసారి ఒక డైలాగ్ మచ్చుకి ఏమైనా చెప్తున్నారా? వేరే డైరెక్టర్లకు ఆడిషన్లా ఉంటుంది మీలో.
లేదండి, విశ్వంత్ గారు అబద్ధం చెప్పారండి. టెన్ టెన్కి టూ మార్క్స్ వేసుకుంటాండి నేను ఆ పర్టికులర్ ఆ పర్ఫార్మెన్స్.
నేను మిమ్మల్ని అడిగాను మార్క్స్ పక్క వాళ్ళు కదా వేయాలి, మీరే యాక్ట్ చేసి మీరే మార్క్స్ వేస్తే ఎలా అవుతుంది మీ క్యారెక్టర్కి?
ఓకే,
And yeah Vishwanth, especially like ఇందా మీరు ట్రైలర్ లాంచ్లో ఒక విషయం చెప్పడం జరిగింది, అంటే నాకు డ్యాన్స్ కొంచెం కష్టం అని చెప్పి. ఏది ఈజీ అనుకుంటున్నారు, యాక్షనా?
I Comedy is a very hard thing.
కామెడీనా, రొమాన్సా?
మీరు అడగాలి, అడిగండి, సారీ తప్పైపోయింది.
రొమాన్సా? సో యా, చాలు, అంత దారుణంగా అనిపించింది అది.
మీరు కూడా ఎక్స్ప్రెషన్ ఇచ్చారు రొమాన్స్ అని.
ఓకే, లేట్ అవడం వల్ల వస్తుందేమో అలా. సో అయ్యయ్యో, ఎనీథింగ్ is bad, మరీ దారుణం. ఓకే బాబు, ఇలాంటివి కట్ చేయండి, వేయకండి. సో యా, ఇంకా చాలు, అంతకంటే ఆప్షన్స్ ఇవ్వట్లేదు.
Generally I think comedy is very hard to do అండి. Not like nothing is easy, everything is hard. But I I I like I like the action. I like doing action because I I feel I look very good on screen when we're fighting because అది అచ్చా డెఫినెట్లీ అండి.
okay, fight చేసినప్పుడు గుడ్ ఆన్ స్క్రీన్ తగులుతాయి కదా దెబ్బలు.
ఆ స్టాండ్స్, ఆ స్టైల్ అవన్నీ కొంచెం బాగుంటే కానీ it doesn't look good. చూసే ఆడియన్స్కి అది కనపడదు అంత బాగా, ఆ ఎనర్జీ రాదు.
రైట్
సో అవి నాకు బాగా అనిపించినాయి నేను చేస్తున్నప్పుడు.
Right
Apart from it, I like doing comedy, but it's a very hard task. I want to learn more and do comedy ఇంకా ఫ్యూచర్లో.
రైట్. సో వీళ్ళిద్దరిని అంటే ఏం నేర్చుకున్నారు అని అడిగాను, బట్ మిమ్మల్ని అడవి నుంచి ఏం నేర్చుకున్నారు? Because చాలా డెఫినెట్లీ చూడడానికి చాలా ప్లెజెంట్గా అనిపించవచ్చు మాకు, బాగుంటుంది, ఆక్సిజన్ కూడా ఎక్కువ వచ్చి ఉంటుంది అక్కడ మీకు. బట్ యా, ఏం నేర్చుకున్నారు అడవి నుంచి?
అడవి నుంచి కాదు, బట్ యాక్చువల్ ట్రైబల్స్ని అక్కడ మేము చూసాము.
ఓ
వాళ్ళ వాళ్ళతో మాట్లాడడము, వాళ్ళని డైరెక్ట్గా చూసాం కదా. వాళ్ళు మదర్ నేచర్కి చాలా కనెక్టెడ్ ఉంటారు. అంటే లైక్ నేను ఒక రోజు I was just sitting in a car and watching them. వాళ్ళు ఒక చిన్న బాబు అక్కడే కూర్చొని ఉన్నాడు, లైక్ హీస్ జస్ట్ క్రాలింగ్. అతని పక్క నుంచి బఫెలోస్, కౌస్ అన్నీ వెళ్తున్నాయి, క్యాటిల్ అంతా వెళ్తున్నాయి. బట్ ఎవరు వచ్చి తీసుకోవట్లే ఆ బాబుని. మనం జనరల్గా కంగారు పడిపోతాం, అయ్యో ఏంటి అట్లా వదిలేశారు ఎండలో అది ఇది అనేసి. బట్ that's just them. వాళ్ళకి అలా స్టాండర్డ్స్ అలా, like they are just people, humans అంటాం కదా, they are that pure as humans.
right Right, super.
Yeah.
And ఈ సినిమాలో చాలామంది క్యారెక్టర్స్ కనిపిస్తున్నారు, అండ్ ప్రతి క్యారెక్టర్కి ఒక ఇంపార్టెన్స్ ఉన్నట్టు అనిపించింది.
అవును,
ఎందుకంటే ప్రతి వాళ్ళు కనెక్ట్ అయ్యి మాట్లాడడం జరిగింది. ఎస్పెషల్లీ చౌహాన్ గారికి, ఆయన పేరేంటి, వీర్ వీరేంద్ర చౌహాన్.
వీరేంద్ర చౌహాన్ గారు, వీరేంద్ర చౌహాన్ గారు.
ఓకే, ఆయన డాన్స్ ఉందంట, హీరోకి డాన్స్ తక్కువ వచ్చని ఆయనకి ఇచ్చారండి, లేకపోతే <laughs> what exactly happen?
అవును,
లేదండి, ఆ song is design for him.
Okay
So మధ్యలో I I went I dance small bit, but that song is supposedly ఆయనే చేయాలి. ఒక ఒక ఏమంటాం, గుంపుగా, ఒక తా ఒక ట్రైబల్ సెటప్లో
ఒక ఒక ట్రైబల్ సెటప్లో అదొక విలన్ విలన్ సాంగ్ అండి అది.
okay
so
అదొక విలన్ సాంగ్ ఆయన చేస్తేనే బాగుంటుంది అనుకున్నాను అనమాట.
okay ఓకే సో ఫైనల్గా లైక్ ఎవరండి ఇన్స్పిరేషన్ మీకు డైరెక్టర్ అవ్వడానికి?
అంటే చ- చాలామంది ఉన్నారండి బేసిక్గా.
ఒకళ్ళని క్విక్గా చూస్ చేయలేరా మీరు?
పూరి జగన్నాథ్ గారు నాకు బాగా ఇష్టం అండి. పూరి జగన్నాథ్ గారు, మా గురువు భీమనేని గారు.
ఓకే, సూపర్.
అవునండి.
ఇంకా మిగతా వాళ్ళందరినీ మనం నెక్స్ట్ నెక్స్ట్ interviews లో చెప్పుకుందాం అండి. ఫర్ you
నాకు పూరి జగన్నాథ్ గారు అంటే చాలా ఇష్టం అండి.
యాక్టర్స్, హీరోస్లో
హీరోస్ అండి, ఆయన డైరెక్టర్ కాబట్టి director. okay sir, నాకు huge fan of Mahesh Babu garu and junior N T R always.
director, yeah okay, lovely
చిన్నప్పుడులో మేము I mean కటౌట్లకి పైకెక్కి పాలాభిషేకాలు చేసిన రోజులు ఉన్నాయి.
lovely.
So I'm very very fond of them.
So me cutout కూడా అలా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను.
Definitely అండి.
పాలాభిషేకం గురించి మాట్లాడాను. అండ్ ఫర్ you యాక్ట్రెస్లో అడగాలి నేనైతే ఇప్పుడు.
అందరూ.
పర్లేదు, ఏ హీరోతో చేయాలనుకుంటున్నారు చెప్పండి క్విక్గా.
అందరూ.
స్మార్ట్ ఆన్సర్. చూస్ చేస్తే ఎలా మళ్ళీ కష్టం కదా, అప్పుడు అలా చెప్పారు కదా అని వేరే వాళ్ళు అంటారని. ఇమీడియట్గా రెండు సినిమాలు వచ్చాయనుకోండి, విశ్వాంత్ ఒకటి అండ్ అనుది ఒకటి, అనురూప్ది. సో ఎవరిది చూస్ చేస్తారు?
స్క్రిప్ట్ ఏది బాగుంటే అది.
ఈ ఒక్క మాటతో నేను ఇంటర్వ్యూ ఇక్కడితో ఫినిష్ చేయాలనుకున్నా. బట్ మీకు ఫేవరెట్
యాక్టర్?
యాంకర్ ఎవరు?
యాంకరా? మీరే డెఫినెట్గా ఈరోజు. యా, డెఫినెట్.
యా, నేను దానికి చెప్పిస్తున్నా బలవంతంగా. బట్ ఇప్పుడు హీరో చెప్పండి.
హీరో నాకు చరణ్ అన్న, రామ్ చరణ్ తేజ్ గారు అండ్ బన్నీ అన్న. యా,
ఓకే, మన సినిమా డేట్ రిలీజ్ డేట్ ఏంటండి?
June seventh.
Cinema release date
June seventh.
Dhoni June seventh అండి.
జూన్ సెవెంత్ అండి.
June seventh. Jersey number seven Dhoni తెలిసిందే. సో జూన్ సెవెంత్, సో ఆ డేన నమో వచ్చేస్తుంది అనమాట. మీరు అందరూ వెళ్ళండి, హ్యాపీగా వీక్షించండి, ఎంజాయ్ చేయండి, చాలా చక్కగా నవ్వుకోండి, ఆనందంతో బయటికి రండి అనమాట. సో అంతే, చెప్పాల్సింది వాళ్ళు చెప్పారు, చెప్పాల్సింది నేను చెప్పాను, చూడాల్సింది మాత్రం బాకీ ఉంది. జూన్ సెవెంత్న సేవ్ the date, movie చూడండి, ఎంజాయ్ చేయండి. This is Geetha Bhagat signing off. Take care, bye.